ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది దేవరకద్ర ఆవుల సంత. ఈడ ఆవులు కొన్నారా అమ్ముతున్నారా చూద్దాం మరి. కొన్నారా అమ్మేటివా? ఎంత కొంటారు ఆవులను? మస్తు అంటే రేటు చెప్పరాదు ఏమి? ఆగు ఆగు, అది కట్టిందా? రెండు తొలసూరువేనా?
రెండు తొలసూరువే.
తరుపులే, ఏం కట్టలేవు. రెండింటిని కలిసి ఎంత కొన్నారు కరెక్ట్ చెప్పండి రేటు.
76,000.
76,000. ఏ ఊరు మనది?
దమాయపల్లి.
ఆ?
దమాయపల్లి.
ఎక్కడ మండల్ అది?
కోయిల్కొండ.
కోయిల్కొండ మండల్, దమాయపల్లి రైతులు. రెండు తరుపు దూడలు, ఆవు తరుపు దూడలు 76,000 పడ్డాయట. ఫ్రెండ్స్, వీటికి రేట్ ఎక్కువైందా తక్కువైందా అయితే కామెంట్లో చెప్పండి. ఇటువంటి వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి.
ఒకటి.